కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ 9121916192.
స్వస్తి శ్రీ శోభకృన్నామ సంవత్సరం 2024 మార్చి 11 సోమవారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉంటున్నాయో చూద్దాం. ఈరోజు రాశి వారికి ఇంతకాలం ఎదుర్కొంటున్న సమస్యలు తీరుతాయి. మీ ఆలోచనలు అమలు చేసి ముందుకు సాగుతారు. మీ సత్తాను అందరూ గుర్తిస్తారు. ఆస్తుల వ్యవహారాల్లో బంధువుల అంగీకారానికి వస్తారు. విద్యార్థుల శ్రమ ఫలిస్తుంది. ఇంటి నిర్మాణ యత్నాలు అనుకూలమై ఉత్సాహంగా గడుపుతారు. ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగ్గా ఉంటుంది. పరపతి కలిగిన వారితో పరిచయాలు ఏర్పడతాయి. శుభవార్త వింటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపార, విద్య, వైద్య రంగాల్లో ఉన్నవారికి సమయం అనుకూలంగా ఉంది. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి విదేశీ సంస్థ నుంచి మంచి ఆఫర్ వస్తుంది. వివాహ ప్రయత్నాలకు ఇది అనుకూల సమయం. అనవసర ఖర్చులు బాగా తగ్గించుకోవాలి. ఆర్థిక లావాదేవీలు ఫలిస్తాయి. వ్యాపారాల్లో కొత్త పెట్టుబడులు సమకూరుతాయి. సోదరులతో విభేదాలు సర్దుకుంటాయి. భూములు, వాహనాలు కొంటారు. వ్యాపారాలు, ఉద్యోగాల్లో ఆటంకాలు అధిగమిస్తారు. కొన్ని ముఖ్య నిర్ణయాలు తీసుకుంటారు. ఇల్లు కొనే ఆలోచన చేస్తారు. బంధువుల రాకతో ఇల్లు సందడిగా ఉంటుంది. మీ అభిప్రాయాలు కుటుంబ సభ్యులు ఆమోదిస్తారు. ఆర్థికంగా బలం చేకూరుతుంది. వివాదాలు నేర్పుగా పరిష్కరించుకుంటారు. స్థిరాస్తి వ్యవహారాల్లో ఒప్పందాలు చేసుకుంటారు. కొత్త ఉద్యోగాలు దక్కుతాయి. కొత్త విషయాలు తెలుసుకుంటారు. పరిచయాలు పెరుగుతాయి. ఆకస్మిక ధన లాభానికి అవకాశం ఉంది. ఉద్యోగ జీవితం సాఫీగా సాగుతుంది. అదనపు సంపాదనకు అన్ని విధాలా అనుకూలమైన సమయం. త్వరలో పెళ్లి బాజా మోగే అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగాల్లో రాణిస్తారు. గణితం, కంప్యూటర్ విద్యార్థులు సునాయాసంగా పురోగతి సాధిస్తారు. డాక్టర్లు, టెక్నాలజీ నిపుణులు, సామాజిక సేవా రంగాల వారికి బాగుంటుంది. వాహన, గృహ యోగాలు ఉన్నాయి. వివాహ యత్నాలు కలిసొస్తాయి. సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారాల్లో కొత్త పెట్టుబడులు సకాలంలో అంది ఊరట చెందుతారు.
ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే బాగుంది. సంపద కూడా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు మధ్యస్థంగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు మధ్యస్థంగా సాగుతున్నాయి. వైవాహిక జీవితము మధ్యస్థంగా గడుస్తుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: అందమైన ప్రేమ జీవితం కోసం ప్రవహించే నీటిలో రాగి నాణ్యాన్ని విసరండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.